రెడ్డి గారు శిష్యులు. వారి ఆశీర్వాదం.
Hey people, welcome back to the MonaWorld. కొన్ని రోజులు హడావిడి లేకుండా ప్రశాంతంగా మొదలవుతాయి. ఈ సంక్రాంతి త్రీ డేస్ని ప్రశాంతంగా మొదలుపెట్టాను. So as part of that ఈరోజు మార్నింగ్ ఎప్పట్లాగే వామ్ వాటర్ తీసుకొని మా డేని రిఫ్రెషింగ్గా స్టార్ట్ చేసాం. ఫస్ట్ డే భోగి కదా, భోగి కోసం మా అపార్ట్మెంట్ కిందే చిన్న ముగ్గు వేసుకొని మా భోగి మంట వేసుకున్నాం. ఆ భోగి మంటని అలా చూస్తూ మనసులో ఉన్న పాత ఆలోచనలు, భయాలు అన్నీ కాసేపు మర్చిపోయాం. యూజువల్గా ఎవ్రీ ఇయర్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. But this year my dream is calling me elsewhere. నా పర్ఫార్మెన్స్ ఉందని వాళ్ళే నా దగ్గరికి వచ్చేసారు. నెక్స్ట్ డే మా ఊర్లో సంక్రాంతి సంబరాలు జరిగాయి. అందులో కోలాటాలు, ఊరేగింపులు, డాన్స్ ప్రోగ్రామ్స్, ఇంకా చాలా మంది గెస్ట్స్ కూడా అటెండ్ అయ్యారు. వారి లైఫ్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నారు. మన తెలుగు ఇండియన్ ఐడల్ నుండి కూడా సింగర్స్ వచ్చి మంచి మెలోడియస్ సాంగ్స్ని రిమైండ్ చేశారు. And here comes my day and my moment. నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తున్న మూమెంట్ వచ్చేసింది. ఇది నా ఫస్ట్ bharatanatyam performance. అందరి ముందు నా ఫుల్ కాస్ట్యూమ్లో స్టేజ్ మీద డాన్స్ చేయడం నిజంగా ఒక డ్రీమ్ కమ్ ట్రూ మూమెంట్లా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు ఆ కాస్ట్యూమ్లో ఎంత చక్కగా, ఎంత ముద్దుగా ఉన్నారో కదా. యాక్చువల్లీ నాకు ఇది సెకండ్ పర్ఫార్మెన్స్. ఎందుకంటే నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు శివతాండవం వేశాను. బట్ ఇలా బేసిక్స్ నుండి కాకుండా పర్ఫార్మెన్స్ కోసం ఒక హార్డ్లీ టూ మంత్స్ నేర్చుకున్నా. కానీ ఇప్పుడు వస్తున్న ఫీలింగ్ వెరీ ప్రెషియస్ అసలు. అట్ this moment నా పీపుల్కి ఒక చిన్న మాట చెప్పాలండి. యాక్చువల్లీ మన కలలు నెరవేరాలంటే age is just a number. మన కోరిక ఎంత బలంగా ఉంది, దానికి మన వాళ్ళు మనకిచ్చే సపోర్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అన్నదే ఇంపార్టెంట్. మీ డ్రీమ్స్ అండ్ దాన్ని అచీవ్ చేయాలి అనే మీ జీల్ అండ్ దానికోసం మీరు చేసే హార్డ్ వర్కే మీ మెయిన్ కోర్స్. మిగతావన్నీ సైడ్ డిషెస్ మాత్రమే. ఈ సంక్రాంతి నాకు పండుగ మాత్రమే కాదు, ఒక మెమరీగా మిగిలిపోయింది. భోగి మంటల నుండి స్టేజ్ లైట్స్ వరకు ఈ జర్నీ మొత్తం నాకు చాలా స్పెషల్. నాతో పాటు ఎండ్ వరకు చూసినందుకు thank you so much. నచ్చితే లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Meet you in our next vlog. Bye.